Hi friends, CWSN Leela Bhanu channel మీ అందరికీ తెలుసు, అందరూ కూడా టీవీలో చూస్తూనే ఉండుంటారు. మనకి 2 రోజులు భారీ వర్షాలు పడడం మూలంగా మనకి వరద ఉధృతి ఎలా ఉంది అనేది కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి 11 లక్షల క్యూసెక్ నీరు మనకి సముద్రంలోకి వదలడంతో ప్రతి ఒక్క ప్రాంతము కూడా జలమయమైంది. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా యనమలకుదురు గ్రామంలోని శివపార్వతి నగర్ కొండను ఆనుకుని ఉన్న శివపార్వతి నగర్ అండి. ఆ శివపార్వతి నగర్ దగ్గరే మనకి ఉన్న ఏరియా మొత్తం కూడా వరదతో మునిగిపోయింది. కరకట్ట ప్రాంతం అండి ఇది. కరకట్ట ప్రాంతం స్టార్ట్ అయ్యేది యనమలకుదురు నుంచి మనకి అవనిగడ్డ రూటు వెళ్ళే రూట్ అండి ఇది. బస్సులు కూడా అవనిగడ్డకి ఈ రూట్ నుంచే వెళ్తుంటాయి. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కూడా యనమలకుదురు గ్రామం కరకట్ట ప్రాంతం మొత్తం కూడా జలమయమైంది. ఇంతకుముందు రిటైనింగ్ వాల్ ఉండటం మూలంగా ఈ ప్రాంతవాసులందరికీ కూడా వరద ముప్పు నుంచి తగ్గింది. కానీ ఈసారి మనకి 11 లక్షల క్యూసెక్ నీరు రావడంతో రిటైనింగ్ వాల్ను కూడా క్రాస్ చేసి నీళ్ళు వచ్చినాయండి. ఇది మనకి యనమలకుదురు నుంచి ఏట్లోకి వెళ్ళే మార్గం అండి. ఈ మార్గం మొత్తం కూడా జలమయమైపోయింది. ఇక్కడ పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారంటే 20 సంవత్సరాల క్రితం ఇలా వచ్చింది, 2009లో వచ్చింది, కానీ ఇంత ఉధృతి అయితే లేదు, ఇదే ఫస్ట్ టైము తర్వాత అన్నట్లు చెప్తున్నారు. నాకు తెలిసైతే నేను 2009 వరద ఉధృతిని చూశాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు 2024లో చూస్తున్నాను. నేను మీ అందరికీ కూడా CWSN Leela Bhanu ఛానల్లో ఈ వరద ఉధృతిని, కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చిన ఈ సందర్శన స్థలాలన్నింటినీ కూడా మీ అందరికీ చూపించాలని చెప్పి మీ అందరికీ వీడియోని అందిస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అంతా కూడా యనమల కుదురు రామలింగేశ్వర నగర్ ఏరియా అంటారండి. ఈ యనమల కుదురు కొండ వెనక భాగము. మీకు ఇక్కడ నుంచి చూస్తే గనక మనకి ప్రకాశం బ్యారేజీ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంతకు ముందు అయితే రేత్రి సమయంలో మనకి బ్యారేజీ మీద ట్రైన్ వెళ్ళే శబ్దాలు కూడా వినిపించేయి. ఇప్పుడు అంతా కూడా ఈ కన్స్ట్రక్షన్స్తో మనకి వినిపించడం తగ్గుతుంది. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా యనమల కుదురు రామలింగేశ్వర స్వామి ఆలయం పక్కన కొండని ఆనుకుని ఉన్న శివపార్వతి నగర్ ప్రాంతం అండి. ఇదంతా కూడా మొత్తం కూడా పూర్తిగా జలమయం అయిపోయింది. ఇప్పుడు మనకి ప్రకాశం బ్యారేజీ నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఉన్న నదీ పరివాహక ప్రాంతాన్ని మనం చూస్తున్నదంతా కూడా, ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ప్రకాశం బ్యారేజీ నుంచి విడుదలైన నీరు సముద్రంలోకి వెళ్ళే మార్గంలో స్టార్టింగ్ పాయింట్ యనమల కుదురండి. ఈ యనమల కుదురు దగ్గర మీరు చూస్తున్నారు.
ఈ కృష్ణమ్మని చూడడానికి ఎంతోమంది వచ్చారు. అంతేకాకుండా అమ్మని చల్లబడమని కూడా ఈ నది నీళ్ళల్లో పసుపు కుంకాలను కూడా వేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నదంతా కూడా యనమల కుదురు నదీ పరివాహక ప్రాంతము. ఇక్కడ ఆకాశాన్ని అంటేటట్లుగా చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తున్నాయి అన్ని అపార్ట్మెంట్స్ అండి, మొత్తం ఫుల్లుగా కూడా. అయితే అదంతా కూడా నదీ పరివాహక ప్రాంతమే. మనకిప్పుడు ఈ రియల్ ఎస్టేట్ అభివృద్ధి చెందుతూ విజయవాడ అభివృద్ధి చెందిన ప్రాంతంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్స్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండడం జరుగుతుంది. చూశారు కదా మీరు, ఒక్కొక్కళ్ళు 7-8 స్టేర్ల అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మీరు చూస్తున్నది. అయితే ఇక్కడకు వచ్చేటప్పటికి మనకి వరద ముంపు ప్రాంతంగా మారిపోయింది. మీరు చూస్తున్నదంతా కూడా నాకు తెలిసి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లు మొత్తం వాటర్తో జలమయం అయిపోయింది. అదిగోండి మీకు కనిపిస్తూ ఉండుంటుంది ప్రకాశం బ్యారేజీ. అదిగోండి మీరు చూస్తుంది ప్రకాశం బ్యారేజీ, అదంతా ప్రకాశం బ్యారేజ్ అండి. జస్ట్ 5 కిలోమీటర్స్ దూరంలోనే యనమలకుదురు గ్రామం ఉంది. ఇదంతా కూడా మొత్తం అయిగోండి గేదెలు చూసారండి నీళ్ళల్లో ఎలా ఉన్నాయో. మొత్తం కూడా గేదెలే కాదు మనుషులు అన్నీ. మనకి కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చితే ఎంత ప్రమాదంగా ఉందో మీరందరూ కూడా చూడండి. అన్ని ఇళ్ళు కూడా జలమయమైపోయినాయి. మన CWSN Leela Bhanu వాళ్ళ నాన్నగారు ఈ ఏరియా మొత్తం కూడా మీ అందరికీ వీడియో అందించాలనే ఉద్దేశంతో మీ ఏరియా మొత్తాన్ని కూడా చూపించడం జరుగుతుంది. మీరందరూ చూస్తున్నది కూడా ఈ యనమల కుదురు గ్రామం అండి. ఇది కృష్ణా బ్యారేజీ.